హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో దోశ, ఇడ్లీ, వడ, ఉప్మా ఇలా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా టేస్టీగా పల్లి చట్నీ రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ పల్లి చట్నీని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. చట్నీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా పల్లీలు వేసుకోండి. ఈ పల్లీలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే సరిగా వేగవు. ఇలా మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకొని ఈ పల్లీలని ఒక బౌల్లో వేసుకోండి. మళ్ళీ ఇదే కడాయిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులోనే 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఇంకా 5-6 పచ్చిమిర్చి, ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు ఫ్రై అయ్యేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, ఇంకా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చీలు, ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను టమాటో వేస్తున్నాను, మీకు టమాటో వద్దనుకుంటే చింతపండు వేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఫోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా పట్టిన పల్లి చట్నీని పోపు వేయడానికి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 2-3 కచ్చా పచ్చా వేసిన వెల్లుల్లి రెబ్బలు, ఇంకా పోపు దినుసులు, అలాగే గుప్పడు కరివేపాకు వేసుకొని ఇవి చిటపటలాడాక పల్లి చట్నీ ఇందులో వేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో తీసుకొని ఇలా దోశ వేసుకొని చట్నీ సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా పల్లి చట్నీ రెడీ. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి.